చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందు, దేవుని వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక ఒక చిన్న ఉపమానాన్ని మీతో చెప్పాలని, మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే, మరి ఒక ఆయన ఉన్నారు. ఆయన తన కుటుంబంతో కలిసి ఒక టూర్ వెళ్ళాలని ఎంతో ఎంతగానో ఇష్టపడుతున్నారండి. ఒక దూరదేశానికి ఒక టూర్గా వెళ్ళాలని చెప్పి తన కుటుంబంతో, తన భార్య మరియు ఇద్దరు పిల్లలతో అలా ఎలా చాలా ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. సో అదే విషయాన్ని దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థన చేసుకుని మొత్తానికైతే he's he's waiting he's waiting to go on a tour. మొత్తానికి ఆ యొక్క డబ్బును అంతటినీ సమకూర్చుకున్నాడు. సమకూర్చుకున్న తర్వాత ఆ యొక్క ఫ్లైట్ టికెట్స్ కొనుక్కున్నాడు. అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాడండి. మరి చక్కగా టూర్కి వెళ్దాం, రేపే ఫ్లైట్ అనే సమయంలో ఏమైందంటే, ముందు రోజు తన చిన్న కుమారుడు ఆ యొక్క స్కూల్లో ఆడుకుంటూ పడిపోయాడండి. పడిపోతే ఆ చిన్న కుమారుడికి కాలికి చాలా పెద్ద గాయమైంది. వెంటనే ఇంటికి ఫోన్ చేసి చెప్పారు. ఫోన్ చేసి చెప్పగానే వాళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకెళ్లారండి. హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఈ బాబుకి కాలుకి బలమైన గాయమైంది కాబట్టి వారం రోజుల వరకు బెడ్ దిగడానికి వీల్లేదు, కంప్లీట్ రెస్ట్ ఇవ్వాలని చెప్పి ఆయన చెప్పారు. ఎప్పుడైతే మరి ఈయన ఆ మాట విన్నాడో వెంటనే తన హృదయంలోనికి చాలా బాధ వచ్చేసిందండి. మరి టూర్ వెంటనే క్యాన్సిల్ చేసుకున్నాడు, టికెట్స్ వెంటనే క్యాన్సిల్ చేసుకున్నాడు. క్యాన్సిల్ చేసుకున్నాక మరి దేవుణ్ణి అంటున్నాడు, ఎందుకు ప్రభువా ఇలా చేసావు అని చెప్పి దేవునిపై సనగడం ప్రారంభించాడండి. మాటలు మాట్లాడడం ప్రారంభించాడు. ఎందుకు ప్రభువా ఇలా చేసావు, అన్నీ సమకూర్చుకున్నాను కదా, ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాను కదా అని చెప్పి చాలా ఒక పక్క బాధపడుతున్నాడు, మరొక పక్క సనుక్కుంటున్నాడు, విసుక్కుంటున్నాడు, తన చిన్న కుమారుని తిడుతున్నాడు, తన కుటుంబంలో తన భార్యను తిడుతున్నాడు. పరిస్థితి అలా ఉందండి. ఆ రోజు హాస్పిటల్లో అయిపోయింది, మొత్తానికి టూర్ క్యాన్సిల్ అయిపోయింది. నెక్స్ట్ రోజు మార్నింగ్ మరలా ఆ హాస్పిటల్లో తన కుమారుడి దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ టీవీలో ఒక ఒక వార్త కనిపించింది. ఏంటనంటే, ఏ ఏ ఫ్లైట్ అయితే వీరు ఎక్కి వెళ్ళాలో ఆ ఫ్లైట్ క్రాష్ అయిపోయింది.
అందులో ప్రయాణిస్తున్నటువంటి ఆ యొక్క ప్రయాణికులందరూ కూడా చనిపోయారని చెప్పి ఒక ఫ్లాషింగ్ న్యూస్, ఒక బ్రేకింగ్ న్యూస్ అక్కడ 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 వేయడం చూశాడండి. ఎప్పుడైతే ఆ వార్త చూశాడో ఎక్కడ నించున్నాడో అక్కడ ఆగిపోయాడు ఆయన. అక్కడికక్కడ ఆగిపోయి ఎక్కడ నించున్నాడో అక్కడే అక్కడే మోకరించి దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడండి. ఒక పక్క దేవునికి క్షమాపణలు చెప్తున్నాడు, మరొక పక్క దేవుని స్తుతిస్తున్నాడు. ప్రభువా, ఆ ఫ్లైట్ ఎక్కుండుంటే నా జీవితం ఏమయ్యేది, నా కుటుంబం, నా పిల్లలు ఏమైపోయేవారయ్యా. తండ్రి, నేను మాట్లాడిన దాన్ని బట్టి నన్ను క్షమించు నాయన. నేను నేను మాట్లాడినటువంటి ఆ యొక్క మాటలు, ఆ యొక్క సనుగుణ్ణి బట్టి నన్ను క్షమించు ప్రభువా. తండ్రి, నిజంగా నన్ను నువ్వు ప్రేమిస్తున్నందుకు నీకు లెక్కలేని స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన అని చెప్పి ఆయన ఆ క్షణమందే మోకరించి దేవుని ప్రార్థన చేశాడండి. మరి ఇందాక డాక్టర్ చెప్పారు కదా వారం రోజుల వరకు దిక్కకూడదని. సరిగ్గా వారం అయ్యేటప్పటికీ చిన్న కుమారుడు మరలా లేచి తిరుగుతున్నాడు, ఆడుకుంటున్నాడు, చక్కగా తిరుగుతున్నాడు. ఒక్కొక్కసారి మన జీవితంలో మనం ఏమనుకుంటామంటే, మన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తేనే ఆయన మన దేవుడు, మనకి మంచి ఉద్యోగం ఇస్తేనే మనకి దేవుడు, మనకి చక్కని ఆరోగ్యం ఇస్తేనే మనకి దేవుడు, ఒక మంచి స్థితి ఇస్తేనే మనకి దేవుడు మనం అనుకుంటాం. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది తెలుసా అండి, ఆయన మనల్ని దీవించినా మనకి దేవుడే, ఆయన మనల్ని గాయపరిచినా మనకి దేవుడే. హల్లెలూయా. ఒక్కొక్కసారి మన జీవితం సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఆ సాఫీగా వెళ్ళిపోదండి. కొన్ని శ్రమలు, కొన్ని శోధనలు వస్తూ ఉంటాయి. అట్ that moment అప్పుడు కూడా he still our God. ఒక్కొక్కసారి అనుకోని విధంగా మన తప్పు ఉన్నా లేకపోయినా మనకి కొన్ని గాయాలు అవుతూ ఉంటాయి, మనకు కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. But still he is our God. ఈరోజు అదే మాటని మన నా యొక్క వాక్యాంశంగా తీసుకుంటున్నానండి. అదే యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, Job chapter five verse eighteen. ఆ వాక్యం మనం చదువుకుందాం. యోబు గ్రంథం,
ఆయన గాయపరిచి గాయమును కట్టును.
ఆయన గాయపరచి గాయమును కట్టును,
ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును.
ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఏమంటే ఇక్కడ వాక్యంలో స్పష్టంగా రాయబడింది, for he wounds but he binds up, he shatters but his hands heals. గాయం చేసేది మన దేవుడే, ఆ గాయాన్ని కట్టేది కూడా ఆయనేనండి. ఒక్కొక్కసారి అనుకోని విధంగా గాయం అవుతూ ఉంటుంది. ఆ గాయపరచబడినప్పుడు ఆ గాయాన్ని చేసేది నేనే అని దేవుడు చెప్తున్నాడు. మరలా ఆ గాయాన్ని కట్టి స్వస్థపరిచి ఆ గాయాన్ని మాన్పేవాడను కూడా నేనే అని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
మరి చెదరిపోయినటువంటి ఆ గుండె కలిగిన వారిని, చెదరిపోయినటువంటి ఆ మనస్సు కలిగిన వారిని స్వస్థపరచు దేవుణ్ణి నేనే అని కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడండి. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనాన్ని మన మధ్య ఉన్నటువంటి ఆ స్టీఫెన్ గారు చదువుతారు. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన మూడవ వాక్యాన్ని మనం చదువుకుందాం.
తాము
కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనం అండి.
గుండె చెదిరిన వారిని
గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు.
ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు.
ఎవరి గుండె అయితే చెదిరిపోయి ఉందో, ఎవరి జీవితం అయితే చెదిరిపోయిన స్థితిలో ఉందో వారిని స్వస్థపరచువాడను నేనే అని దేవుడు ఇక్కడ వాక్యంలో రాయించాడండి. మరి అంత మాత్రమే కాదు, మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే హోషేయ గ్రంథం ఆరో అధ్యాయము మొదటి వాక్యంలో ఈ వాక్యాన్ని రాజశేఖర్ గారు చదువుతారు. హోషేయ గ్రంథం ఆరవ అధ్యాయము మొదటి వాక్యం మనం చదువుకున్నట్లయితే
మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీ- ఆ, చీల్చి వేసెను, ఆయనే మనలను స్వస్థపరచును,
ఆ, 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 స్వస్థపరచును. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చి వేసెను, ఆయనే మనలను స్వస్థపరచును.
ఆయనే మనల్ని కొట్టెను,
ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేసెను.
ఆయనే మనలను బాగు చేయును, బాగు చేయును.
ఇక్కడ స్పష్టంగా రాయబడిందండి, దేవుడే చీల్చి వేస్తున్నాడట, మరలా దేవుడే ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి జీవితాన్ని కడుతున్నాడు. ఆయనే గాయపరుస్తున్నాడు, ఆయనే కొడుతున్నాడు, మరలా కొట్టిన తర్వాత ఆయనే బాగు చేస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఒక్కొక్కసారి మనకి సందేహం రావచ్చు, ఏమండి ఎందుకండి దేవుడు ఆ వ్యక్తిని లేదా నా జీవితంలో లేదా మరెవరి జీవితంలో అయినా ఎందుకు దేవుడు గాయపరుస్తున్నాడండి? ఎందుకని దేవుడు ఆ వ్యక్తి జీవితంలో కొన్ని శోధనలను, కొన్ని శ్రమలను దేవుడు ఎందుకు అలౌ చేస్తున్నాడండి? అవి లేకుండానే ఆ వ్యక్తి జీవితాన్ని చక్కగా నడిపించవచ్చు కదండి అనే సందేహం బహుశా కొంతమందికి రావచ్చు కదండి. Why why should God beat someone? ఎందుకని దేవుడు ఒక వ్యక్తిని గాయపరచాలి? గాయ ఎందు ఎందుకు గాయపరచాలి? మరలా ఆయనే ఎందుకు స్వస్థపరచాలి? మరి ఈ విషయం మనకు అర్థం కావాలంటే బైబిల్ గ్రంథంలో ఒక ఉపమానం మనం ధ్యానించుకోవాలండి. అదే యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఒక ఉపమానం, the Jesus parable of the prodigal son. అంటే యేసు ప్రభు చెప్పినటువంటి తప్పిపోయిన కుమారుణ్ణి గూర్చినటువంటి ఉపమానం అండి. ఆ ఉపమానం మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆ వాక్యాలు లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఆ యొక్క లెవెన్ టు ట్వంటీ మనం చదువుకోవచ్చండి. అందులో క్లుప్తంగా మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఒక ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారుల్లో చిన్నవాడు ఏం ఏం చేశాడంటే, అయ్యా తండ్రి గారు, నాకు రావాల్సినటువంటి ఆ యొక్క ఆస్తిని నాకు మొత్తం ఇచ్చేయండి అని చెప్పి కోరాడు. మరి చిన్న కుమారుడు కోరినట్టుగానే తండ్రి ఏం చేశాడంటే తన ఆ యొక్క కుమారుడికి రావాల్సినటువంటి ఆ యొక్క భాగం అంతటిని కూడా ఆయనకి ఇచ్చేసాడండి. ఇచ్చేసిన తర్వాత ఆయన ఏం చేశాడంటే తనకి ఉన్నటువంటి ఆ యొక్క డబ్బును ఆ యొక్క అంతటిని తీసుకుని ఒక దూరదేశం వెళ్ళిపోయాడు. దూరదేశం వెళ్ళిపోయి అక్కడేదో వ్యాపారం చేయాలి, అక్కడేదో చేయాలని చెప్పి అనుకుని అక్కడికి వెళ్ళాడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత దుర్వ్యాపారముల చేత ఆ యొక్క డబ్బంతటిని పాడు చేసుకున్నాడు. ఆ తర్వాత ఇంకా అక్కడ ఏమైందంటే ఒక బలమైన కరువు వచ్చిందండి. ఎప్పుడైతే బలమైన కరువు వచ్చిందో ఎంతో ఇబ్బంది పడ్డాడు. తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క డబ్బంతా అయిపోయింది, ఆ యొక్క మొత్తం అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయండి. ఆఖరికి పందులు మేపేటువంటి ఒక స్థలానికి ఆ పనిలో అతను జాయిన్ అయ్యాడండి. కనీసం అక్కడైనా ఇంత ఆహారం దొరుకుతుందని చెప్పి అనుకున్నాడు. కానీ తనని పెట్టుకున్న యజమాని తనకు ఆహారం కూడా ఇవ్వలేదు. కనీసం పందులకు వేసేటువంటి ఆ యొక్క పొట్టైనా తిని నాకు తన కడుపు నింపుకుందాం అనుకున్నాడు. అది కూడా దొరకక ఆ క్షణమందు తన జీవితంలో ఒక సత్యాన్ని తెలుసుకున్నాడు, రియలైజ్ అయ్యాడు, బుద్ధి వచ్చిందని చెప్పి ఆ సమయంలో అతనికి బుద్ధి వచ్చిందండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాళ్లకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి
అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను.
చచ్చిపోవుచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి,
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి,
తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను
తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకునుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
నీ ఎదుట పాపం చేసితిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలి వారిలో ఒకటిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను వచ్చెను.
ఏమండి, ఇక మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆ వ్యక్తికి డబ్బున్నప్పుడు తండ్రికి దూరంగా వెళ్ళిపోయాడు, అక్కడ ఏదో దుర్వ్యాపారాలు చేశాడు, అది ఇది చేశాడు, మొత్తం కోల్పోయాడండి. ఆ తర్వాత కరువు వచ్చింది, ఇంకా పూర్తిగా ఖాళీ అయిపోయింది. మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత ఆఖరికి తినడానికి ఆహారం కూడా లేని పరిస్థితుల్లో అప్పుడు బుద్ధి వచ్చిందని చెప్పి ఒప్పుకున్నాడు. అప్పుడు అంటున్నాడు, అయ్యా, నేను పరలోకమందున నీకును నా తండ్రికి నేను పాపం చేశాను, ఇంకా నీ కొడుకుని అనిపించుకునేటువంటి అర్హత నాకు లేదు, కనీసం నీ దాసుల్లో ఒక దాసునిగా ఉండడానికే నన్ను ఉండనివ్వు నాయనా అని చెప్పి అడుగుదాం అనుకుంటున్నాడు. అలా అనుకుని తన తండ్రి దగ్గరికి వెళ్ళాడండి. ఎప్పుడైతే మరి ఆ చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్తున్నాడో దూరం నుంచి తండ్రి చూస్తున్నాడు. తండ్రి చూసి పరిగెత్తుకుని వచ్చి అతన్ని కౌగిలించుకుని ఏడ్చి ముద్దు పెట్టుకున్నాడండి.
అప్పుడు అంటున్నాడు, అయ్యా నేను నీకును పరలోకముందు తండ్రికి నేను పాపం చేశాను, ఇక నుంచి నీ కొడుకుని అనిపించుకోవడానికి నాకు అర్హత లేదు, కనీసం నీ పనివారిలో ఒక పనివానిగా నన్ను చేర్చుకోవయ్యా అని చెప్పి తండ్రిని అడుగుతున్నాడు. తండ్రి సంతోషానికి అవధులు లేవు, తండ్రి ఆనందానికి హద్దులు లేవండి. వెంటనే ఒక ప్రశస్తమైన వస్త్రాన్ని తొడిగేశాడు, చేతికి ఉంగరం పెట్టాడు, పాదాలకు చెప్పులు తొడిగాడండి. ఎంతో సంతోషంతో గొప్ప విందు చేస్తున్నాడు. హల్లెలూయా. నిజంగా ఆలోచించండి, ఆ చిన్న కుమారుడి దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఆ దుర్వ్యాపారాల్లో అతను చేసిన వ్యాపారాల్లో లాభాలు వచ్చిండుంటే, ఆ దుర్వ్యాపారంలో లాభాలు వచ్చిండుంటే, లేదా అతను చేస్తున్నటువంటి ఆ యొక్క వ్యాపారం చేసే సమయంలో కరువు రాకుండా ఉండుంటే ఇంకా డబ్బు వచ్చేది, ఇంకా దేవునికి దూరం అయిపోయేవాడు, తండ్రికి దూరం అయిపోయేవాడు, పూర్తిగా నాశనం అయిపోయేవాడు అండి. ఎప్పుడైతే తన జీవితంలోకి ఆ శోధన, ఆ కరువు, బాధ వచ్చిందో మారడానికి, పశ్చాత్తాపడడానికి అది ఒక గొప్ప అవకాశంగా మారింది. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. మన దేవుడు ఒక్కొక్కసారి మనల్ని గాయపరచచ్చు. ఎందుకు అనంటే మనల్ని మార్చడానికి, మన జీవితాన్ని మార్చడానికి, మనల్ని బాగు చేయడానికి, మనల్ని నూతనమైన వ్యక్తులుగా మార్చడం కోసం ఒక్కోసారి he will punish us, he will beat us. ఆయన మనల్ని గాయపరచచ్చు. మన జీవితంలోకి కొన్ని శోధనలు ఆయనే ప్రత్యక్షంగా తీసుకురావచ్చు. అది శిక్ష కాదు, శిక్షణగా మనం తీసుకోవాలి. మనకి దేవుడు నేర్పుతున్నటువంటి ఒక పాఠంగా మనం తీసుకోవాలండి. ఉదాహరణకి ఎవరైనా ఒక చిన్న యవ్వనస్తుడు, సాధారణంగా యవ్వనస్తులు బైక్ మీద చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు కదండి, మనం చూస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి వాళ్ళు ఫాస్ట్గా వెళ్తే మనకే భయం వేస్తూ ఉంటుంది, ఏంట్రా బాబు ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారని చెప్పి. ఎవరికైనా చిన్న యాక్సిడెంట్ అయిందనుకోండి, అంటే I mean వాడు గట్టిగా పడతాడు కానీ పెద్ద దెబ్బలు తగలకుండా తగిలిందనుకోండి, నెక్స్ట్ టైము బైక్ మీద వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్తాడు. ఎందుకంటే ఒక దెబ్బ తగిలింది కాబట్టి మరలా అమ్మో ఇలా వెళ్తే నేను పడిపోతే ఏ కాలో జరుగుతుందేమో అనే భయంతో నెక్స్ట్ టైం చాలా జాగ్రత్తగా వెళ్తాడండి. అంటే ఒక్కొక్కసారి ఆ గాయం ఆ వ్యక్తి జీవితాన్ని మారుస్తుంది, ఒక్కొక్కసారి ఆ శ్రమ ఆ వ్యక్తి బ్రతుకును మారుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి మరొక వ్యక్తి జీవితాన్ని మనం బైబిల్లో మనం పరిశీలన చేసినట్లయితే ఆది కాండంలో యాకోబు కుమారుల్లో ఒకడైనటువంటి యోసేపు. ఈ యోసేపు జీవితాన్ని మనం జాగ్రత్తగా చూస్తేనండి, చాలా చిన్న వయసులో అన్నల చేత తృణీకరింపబడ్డాడు, అన్నల చేత అమ్మివేయబడ్డాడు. కేవలము పదిహేడు సంవత్సరాల వయసులోనే తన అన్నలందరూ కలిసి యోసేపుని దారుణంగా కొట్టి అతన్ని అమ్మేసినట్లుగా బైబిల్లో రాయబడిందండి. ఏం పాపం చేశాడండి యోసేపు అని అంటే ఏ పాపము చేయలేదండి. తండ్రితో తండ్రి తండ్రితో చక్కగా జీవిస్తున్నాడు, కుటుంబంతో కలిసి జీవిస్తున్నాడు, తనకు వచ్చిన దర్శనాల్ని అందరికీ చెప్తున్నాడు, అంతే. అంతకుమించి యోసేపుకి ఏమీ తెలియదు. అలాంటి ఒక యోసేపుని అన్యాయంగా అన్నలందరూ కలిసి కోపంతో, అసూయతో, ద్వేషంతో అమ్మేశారండి.
ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యాన్ని రవళి గారు చదువుతారా? రవళి గారు చదవండి. ముప్పై ఎనిమిది ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం అండి.
మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ ఆ గుంటలో నుండి యోసేపును
మిద్యానీయులైన వర్తకులు ఆ మీదిగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి
పైకి తీసి ఆ ఇశ్రాయేలీయులకు
ఆ ఇష్మాయేలీలకు
ఇరువది తులముల వెండికి అతని అమ్మివేసిరి.
ఇరువది తులముల వెండికి అతనిని అమ్మివేసిరి.
వారు యోసేపును ఐగు- ఐగుప్తునకు తీసుకుపోయిరి.
వారు యోసేపును వారు యోసేపును ఐగుప్తునకు తీసుకుని పోయిరి. అలా కొంత వెండికి ఆ రోజు అటుగా వెళ్తున్నటువంటి కొంతమంది మిద్యానీయుని వర్తకులకు యోసేపును అమ్మేశారండి. పాపం భాష రాని తనది కాని దేశంలోనికి ఒక బానిసగా యోసేపు వెళ్ళాడు. ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు, దేవునికి విరోధంగా తన జీవితంలో ఏ కార్యము చేయలేదు. కానీ he was persecuted. ఎంతో దారుణంగా అతన్ని పెర్సిక్యూట్ చేసి అమ్మేసినట్లుగా మనం చూస్తున్నాం. పోనీ అమ్మేసిన తర్వాత అక్కడ నమ్మకంగా యథార్థంగా జీవిస్తున్నాడు. పొతీఫరు అనే ఒక వ్యక్తి ఇంట్లో పని చేసుకుంటున్నాడండి. ఆ తర్వాత ఏమైంది అని అంటే ఆ పొతీఫరు భార్య వల్ల అతని జీవితం ఇంకా దుర్భరంగా మారిపోయింది. తీసుకెళ్ళి సరాసరి జైల్లో వేసేసారండి. ఆ జైల్లో రెండు సంవత్సరాల పాటు అక్కడే ఉండిపోయాడు. పాపం అంటే భవిష్యత్తును గూర్చినటువంటి ఒక ఆశ, నిరీక్షణ ఏమీ లేని స్థితిలో యోసేపు జీవితం మారిపోయింది. ఇక మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే యోసేపు ఏం తప్పు చేశాడని, యోసేపు ఏం పాపం చేశాడని చెప్పి ఆ రీతిగా వెళ్ళాడండి. మరొక పక్క వాక్యంలో ఏం రాయబడింది తెలుసా అండి? యెహోవా యోసేపుకు తోడై ఉండెను, యెహోవా యోసేపుకు తోడై ఉండెను, యెహోవా యోసేపుకు తోడై ఉండెను. The God is with Joseph, but still Joseph is going through trials and tribulations. మొత్తానికైతే ఒకనొక రోజు వచ్చింది, ఆ పానదాయకుడు భక్షకారుడిని ఎప్పుడైతే యోసేపు కలిశాడో, వారికి వచ్చినటువంటి కలభావాన్ని ఎప్పుడైతే యోసేపు చెప్పాడో, ఆ కలభావాన్ని బట్టి ఒకానొక రోజు ఫరో దగ్గరికి వెళ్ళాడు. ఆ తర్వాత అదే దేశానికి ప్రధానమంత్రిగా మార్చబడ్డాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే అసలు యోసేపు అన్నలచే అమ్మివేయబడకపోతే ఐగుప్తుకి ఎలా వెళ్తాడు ఏమండి? ఒకవేళ తన అన్నలు ఇతన్ని అమ్మకపోతే ఐగుప్తుకి ఎందుకు వెళ్తాడండి? వెళ్ళడు. సరే, ఐగుప్తుకి అమ్మివేశాడు. అమ్మివేసిన తర్వాత ఆ యొక్క ఫొతీఫర్ భార్య ఈ యోసేపు మీద నింద వేయకపోతే జైల్లోకి ఎలా వెళ్తాడు? జైల్లోకి వెళ్ళకపోయి ఉంటే ఆ పానదాయకుణ్ణి, భక్షకారుణ్ణి ఎలా కలిసి ఉంటాడు చెప్పండి? ఇదంతా కూడా ఒక దేవుని ప్రణాళికగా దేవుడి ముందు తీసుకెళ్ళాడండి. సో when Joseph జోసెఫ్ని ఎప్పుడైతే అమ్మి వేశాడో అప్పుడు ఐగుప్తుకు వెళ్ళాడు. జోసెఫ్ని ఎప్పుడైతే జైల్లో వేశారో అప్పుడు పానదాయకుణ్ణి, భక్షకారుణ్ణి కలిశాడు. అది అతడు ప్రధానమంత్రి అవడానికి ఒక కారణంగా, హేతువుగా మారింది. హల్లెలూయా.
ఈరోజు అదే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యం చేయాలని ఇష్టపడుతున్నాడండి. ఫర్ that purpose, ఆ ప్రణాళిక నిమిత్తము ఒక్కొక్కసారి మన జీవితంలోకి శ్రమలు రావచ్చు, మన తప్పు ఉండొచ్చు, మన తప్పు ఉండకపోవచ్చు, మనం పొరపాటు చేసి ఉండొచ్చు, పొరపాటు చేసి ఉండకపోవచ్చు. బట్ స్టిల్ ఆ శ్రమ, ఆ శోధన మన అభివృద్ధి కొరకు, మనల్ని పైకి లేవనెత్తడం కొరకు ఇది దేవుని చిత్తము అని మనం గ్రహించగలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, నిజంగా నాకు చెప్పండి, ఇక్కడ చాలామంది పిల్లలు కలిగిన వారు ఉన్నారు. మీ అబ్బాయి లేదా మీ అమ్మాయి, మీ పిల్లలు తప్పు చేస్తే మీరు కొడతారా కొట్టరా చెప్పండి? ఏమండి, దేంతో కొడతారండి? బెల్ట్తో కొడతారా, కర్రతో కొడతారా? లేదండి మేము కొట్టట్లేదంటే ఇంకా స్టార్ట్ చేయలేదని చెప్పి చెప్తున్నారా? ఏమండి, వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఎవరైతే తమ పిల్లల్ని దండించరో, ఎవరైతే తమ పిల్లలకి బెత్తం వాడరో వారు తమ పిల్లలకు శత్రువు అని రాయబడిందండి. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో వాక్యం మనం చదువుకున్నట్లయితే, Proverbs chapter thirteen verse twenty four చదవండి.
బెత్తము వాడని వాడు బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు
బెత్తము వాడని వారు తన కుమారునికి విరోధి, కుమారుణ్ణి ప్రేమించువాడు వానిని శిక్షించును.
వానిని శిక్షించును.
ఈరోజు ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడండి. ఎవరినైతే ఎవరైతే ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే తన కొడుకుని తన కూతుర్ని ప్రేమిస్తారో వాళ్ళే వాళ్ళని గట్టిగా కొడతారు. ఎలా కొడతారండి? స్లోగా కొట్టరు, గట్టిగా. అంటే మీ మీ జాగ్రత్తగా ఆలోచించండి పిల్లలు, మిమ్మల్ని మీ తల్లిదండ్రులు గట్టిగా కొడుతున్నారంటే మిమ్మల్ని బాగా ప్రేమిస్తున్నారని అర్థం. అందులో మీరు ఆ ప్రేమను గుర్తించాలి. అదేవిధంగా మన పరలోకపు తండ్రి మనల్ని దండిస్తున్నాడు, మనల్ని శిక్షిస్తున్నాడు, ఆయన శిక్షణలో మనల్ని తీసుకెళ్తున్నాడు అంటే దాని అర్థం ఆయన మనలను అత్యధికంగా ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. అందునిమిత్తమే అవసరమైతే ఆయన మనల్ని గాయపరుస్తాడు, అవసరమైతే ఆయన మనల్ని కొన్ని శోధనల్లో పెడతాడు. పెట్టైనా సరే నా కుమారుణ్ణి, నా కుమార్తెని, నా బిడ్డని మార్చుకోవాలని చెప్పి దేవుడు ఇష్టపడతాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈరోజు వాక్యం వింటున్న వారు ఒక్కొక్కసారి మరి ఆ యొక్క తెలియనటువంటి శ్రమలు వచ్చినప్పుడు, తెలియనటువంటి ఆ యొక్క ఇబ్బందులు వచ్చినప్పుడు, గాయపరచబడినప్పుడు ఈసారి ఆ గాయాలను బట్టి మనం దేవునిపై సనుక్కోవడం కాదు, విసుక్కోవడం కాదు, మాటలు మాట్లాడడం కాదు, వాటిని బట్టి మనం దేవుని స్తుతించగలగాలి. హల్లెలూయా. ప్రభువా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టే నాకు ఈ పరిస్థితి వచ్చిందని నేను నమ్ముతున్నాను నాయన. ఈ సిచ్యువేషన్ వచ్చి నన్ను పైకి లేవనెత్తు ప్రభువా. ఈ సిచ్యువేషన్ ద్వారా నీవు నాకు ఏం నేర్పాలనుకుంటున్నావో అది నాకు తెలియజేయి ప్రభువా అని చెప్పి మనం దేవుణ్ణి ప్రార్థించాలండి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో ఒక వాక్యం రాయబడిందండి. అదేంటనంటే అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏ విషయం అనంటే సెకండ్ కొరింథియన్స్, ఆ వాక్యం మనం చదువుకుందాం. రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము సెవెన్ టు నైన్ వర్సెస్ అండి.
నాకు కలిగిన ప్రత్యక్షతలు
నాకు కలిగిన ప్రత్యక్షతలో బహు విశేషముగా ఉన్నందున
బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చింపకుండు
నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము
నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు
నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
నేను అత్యధికముగా హెచ్చింపకపోకున్నట్టు నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
అది నా యొద్ద నుండి తొలగిపోవాలని
అది నా యొద్ద నుండి తొలగిపోవలనని దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకొంటిని.
దాని విషయమై ముమ్మారు ప్రభువునకు వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతున్నదని
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఆయన నాతో చెప్పినారు. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషంగా అతిశయపడుదును.
హల్లెలూయా. ఏమండి, ఈ వాక్యంలో ఎంతో లోతైన అర్థం ఉందండి. ఈ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఆయన జీవితంలో ఒక ముళ్ళు ఉందంట. ఆయనే చెప్తున్నాడు, నేను అతిశయింపకుండునట్లు, నాలో అతిశయం పెరగకుండునట్లు, నేను హెచ్చకుండునట్లు ఒక ముళ్ళు సాతాను యొక్క దూతగా ఉంచబడెను అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఆయన అంటున్నారు, ఆ ముళ్ళు తీసివేయి నాయన అని చెప్పి దేవునికి ముమ్మారు ఆయన ప్రార్థన చేస్తున్నాడు అంటండి. ఎంత ప్రార్థన చేస్తున్నా దేవుడిచ్చే ఏకైక సమాధానం ఏంటంటే, నా కృప నీకు చాలు, my grace is sufficient to you, నా కృప నీకు చాలు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. వై? ఎందుకని చెప్పి దేవుడు అపోస్తలుడైన పౌలు జీవితంలో ఆ ముళ్ళుని ఎందుకు దేవుడు తీసివేయలేదు? అపోస్తలుడైన పౌల్ని ఆయా సందర్భాల్లో రాళ్లతో కొట్టి చంపేసినప్పుడు ఏంటంటే ఆయన పడిపోయాడంట, స్పృహ కోల్పోయి చనిపోయి మరలా దేవుడు అనూహ్యంగా పౌలు లేపేవాడంటండి. అనేక చోట్ల ఆయన్ని ఒక ఐలాండ్లో ఒక పాము కరిచినప్పుడు కానీ, లేకపోతే ఆయా సందర్భాల్లో మరి అనేక మంది ఆయన్ని గాయపరిచినప్పుడు, రాళ్లతో కొట్టినప్పుడు తిరిగి దేవుడు అపోస్తలుడైన పౌల్ని బలంగా పైకి లేవనెత్తాడండి. అలాంటి పౌలు ప్రార్థన చేస్తున్నాడు ఆయన, అయ్యా నా జీవితంలో నాలో ఉన్నటువంటి ఆ ముళ్ళును తీసివే నాయన అంటే దానికి మాత్రం దేవుడు ఒప్పుకోలేదు. నా కృప నీకు చాలు పౌలు, నా కృప నీకు చాలు, ఆ ముళ్ళును అలాగే ఉండని, ఆ ముళ్ళు నీ జీవితంలో నా ప్రణాళికను ఎప్పుడూ గుర్తు చేస్తూ ఉంటుంది. నువ్వు ఏ విధంగా జీవించాలో, నాకు నమ్మకంగా నువ్వు ఏ రకంగా ముందుకెళ్ళాలో ఆ ముళ్ళు నీకు నిత్యము గుర్తు చేస్తూ ఉంటుంది అని ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చండి. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును. ఆయన అంటున్నాడు, నా బలహీనతల యందే నేను బహుగా అతిశయిస్తానని చెప్పి పౌలు చెప్తున్నాడండి. ఈరోజు మన జీవితం ఎలా ఉంది? మన బ్రతుకు ఎలా ఉంది? దేవుడు మనల్ని శిక్షలోనికి శిక్షణలోకి తీసుకొస్తున్నప్పుడు మనల్ని మన మనల్ని దేవుడు ఆయన మార్గం నడిపిస్తున్నప్పుడు, ఆ శోధనల గుండా, శ్రమల గుండా మనల్ని దేవుడు తీసుకెళ్తున్నప్పుడు మనం ఏ రకంగా ఆలోచిస్తున్నాం? అది శ్రమ అయినా పర్వాలేదు నాయన, అది శోధనైనా పర్లేదు ప్రభువా, నేను నీకోసం నమ్మకంగా జీవిస్తాను తండ్రి అని మనం ప్రభుతో చెప్పగలుగుతున్నామా? ఆ ఇరుకైన మార్గంలో, ఆ సంకుచితమైన మార్గంలో మనల్ని దేవుడు తీసుకెళ్తున్నప్పుడు స్టిల్ అది ఇరుకైనప్పటికీ ప్రభువా నేను నీకోసం నమ్మకంగా ముందుకెళ్తాను అని మనం చెప్పగలుగుతున్నామా? ఈరోజు ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆయన గాయాల ద్వారా, ఆయా శోధనల ద్వారా మార్చాలని, తన ప్రియ కుమారునిగా మార్చుకోవాలని చెప్పి ప్రభు ఇష్టపడుతున్నాడు. మరొక వాక్యం మనం చదువుకుందాం. ఆ వాక్యం చదివి మనం ముగించుకుందామండి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరవ వాక్యాన్ని మణిగారు చదువుతారండి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరవ వచనమండి.
నా కుమారుడా, ప్రభువు చేసే శిక్షకు తృణీకరించు.
నా కుమారుడా ప్రభువు నా కుమారుడా ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము,
ఆయన నిన్ను గద్దించినప్పుడు
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము.
ప్రభు తాను ప్రేమించు వారిని
ప్రభువు తాను ప్రే తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అని అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మర్చితిని.
శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుడు అని కుమారులతో మీతో సంభాషించు.
ఇక్కడ మనం వాక్యం జాగ్రత్త పరిశీలన చేస్తే, నా కుమారుడా ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము. దేవుడు ఆయనే మన కొరకు ఏర్పాటు చేసిన మన క్షేమం కొరకు, మన అభివృద్ధి కొరకు, మనలో మార్పు కొరకు దేవుడు ఏర్పాటు చేసిన ఆ శిక్షను నీవు తృణీకరించవద్దు. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగవద్దు. ప్ర ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి వారిని దండించును. ఇందాక మనం వాక్యం చదువుకున్నాం కదండి, ఏ తల్లిదండ్రులు అయితే తమ పిల్లల్ని ప్రేమిస్తారో వారినే వారు దండిస్తారు, చక్కని మార్గంలో వారు నడిపిస్తారు. అదేవిధంగా మన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనల్ని దండిస్తున్నాడు, అవసరమైతే గాయపరుస్తాడు. మనం మారిన తర్వాత, మన హృదయం మార్చబడిన తర్వాత ఆయన చేతులే మనల్ని స్వస్థపరుస్తాయి. కాబట్టి ఈ సత్యాన్ని మనందరం తెలుసుకోవాలని, మనం దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికను గ్రహించాలని మన ప్రభువు కోరుకుంటున్నాడు. ఒక్కొక్కసారి అది శోధన అయినప్పటికీ కూడా, అది గాయమైనప్పటికీ కూడా ఇది ప్రభు చిత్తము అని మనం శిరస వహించి దాన్ని మనం తీసుకోవాలి. దాన్ని బట్టి కూడా మనం ప్రభు స్తుతించాలని చెప్పి మరి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. కాబట్టి వాక్యం విన్న ప్రతి ఒక్కరూ కూడా మరి విన్నటువంటి ఆ యొక్క వాక్యాన్ని వారి హృదయంలో దాచిపెట్టుకోవాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నా ఈ మాటలు ముగిస్తున్నానండి. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడైన మా తండ్రి, మా ప్రియ పరలోకపు ప్రభువ, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం అనుగ్రహించండి తండ్రి. మీరు మాకు తెలియజేసినటువంటి ఆ యొక్క తప్పిపోయిన కుమారుని ఉపమానమునైనా, యోసేపు జీవితము, ఇంకా అనేక మంది జీవితాలు ప్రభువా, గాయపరచువాడును నేనే, ఆ గాయమును స్వస్థపరచు దేవుని నేనే. ఆ గాయం ద్వారా మా జీవితాన్ని మార్చాలని, మా బ్రతుకుని మార్చాలనేటువంటి మీ ప్రణాళికను మేము గ్రహించులాగున మాకు సహాయం అనుగ్రహించండి తండ్రి. మరి ఆ కుమారుడు తండ్రికిని మీకును దూరంగా వెళ్ళిపోవాలనుకున్నాడు. ఎప్పుడైతే సమస్తాన్ని కోల్పోయాడో పశ్చాత్తప్తుడై మరలా తిరిగి వెనక్కి వచ్చినట్లుగా నాయన మా జీవితాల్లో, మా బ్రతుకుల్లో కూడా ప్రభువా, ఒకవేళ మీకు అవిధేయులుగా మేము జీవిస్తున్నామేమో, మీకు దూరంగా మేము జీవిస్తున్నామేమో, మీ యొక్క వాక్యాన్ని మీరి మేము ప్రవర్తిస్తున్నామేమో నాయన, మా హృదయాన్ని పరిశీలించండి, మా అంతరంగాన్ని పరిశీలించండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని సరిచేయండి, అవసరమైతే మమ్మల్ని శిక్షించండి, మమ్మల్ని గాయపరచండి ప్రభువా. మమ్మల్ని గాయపరిచిన మా హృదయాన్ని, మా జీవితాన్ని మార్చవలసిందిగా, మీ చిత్తాన్ని మాడ జరిగించవలసిందిగా తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.